గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది పవన్ కళ్యాణ్ గారికి అండ్ lokesh గారు సంబంధం గురించి మాట్లాడుకుందాం. lokesh గారు పవన్ కళ్యాణ్ గారు జనసేన మీటింగ్లో ఏం చెప్పారంటే, కొన్ని ఈ భోజన పథకాలు, అన్నా క్యాంటీన్కి సంబంధించి కొన్ని పథకాల్లో విద్యార్థులు విద్యార్థులు మధ్యాహ్నం భోజనం పథకానికి డొక్కా సీతమ్మ గారు పేరు పెడితే బాగుంటుంది అన్నారు. అంటే ఇదని కాదు, ఒక్క పథకానికి అన్నపూర్ణమ్మ తల్లి పి గన్నవరంలో, లంకల గన్నవరంలో పుట్టారు. ఆ రోజుల్లో ఎంతోమందికి అన్నం పెట్టారు ఆమె. ఆమె పేరు పెట్టాలని పవన్ కళ్యాణ్ గారు జనసేన మీటింగ్లో అన్నారు. అంటే అది ఇంప్లిమెంట్ చేయడానికి ఒక్కరోజు టైం తీసుకున్నారు అంతే. విద్యార్థులు మధ్యాహ్నం భోజ భోజన పథకానికి ఆ నేమ్ పెట్టారు lokesh గారు. అలాగే ఉప్పాడలో అభివృద్ధి కానీ, అంటే పిఠాపురంలో లోకి వస్తే ఉప్పాడ, అక్కడ సముద్రం కోతకి గురవి అక్కడ ఉన్న ప్రజలు ఇబ్బంది పడుతున్నారన్నమాట. అక్కడ పూర్తిగా కోత గురవ్వకుండా అధ్యయనం చేసి ఎలా చేయాలి అన్నదాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మనం డెవలప్ చేద్దామని lokesh గారు చెప్పారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం ఎలా చేయరు? చంద్రబాబు నాయుడు గారు అయినా పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత lokesh గారు చేశారు. అంటే నెక్స్ట్ ప్లేస్ మాత్రం పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు గారు తర్వాత సీఎం గారి తర్వాత నెక్స్ట్ ప్లేస్ పవన్ కళ్యాణ్ గారు. అలాగే జైల్లో ఉన్నప్పుడు మీ కష్టాలు నేను తీరుస్తాను అన్నారు ఎవరు, భువనేశ్వరి గారితో. అలాగే మొన్న టీడీపీ లీడర్ని ఎన్నుకునే మీటింగ్లో మీ కష్టాలు తీరిపోయాయని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అన్నదమ్ముల అనుబంధం అనుబంధం అని అనటానికి దీనికన్నా పెద్ద నిదర్శనం ఉండదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా పెద్ద వ్యక్తి. ఎందుకంటే ఆయన ముప్పై కోట్లు ఆయన సొంత జేబులో మనీ తీసి ఇచ్చారు రైతులకి. అలాగే ఎన్నో కార్యక్రమాల్లో విపరీతమైన మనీ ఇచ్చారు. అలాగే చిరంజీవి గారు కూడా వాయనాల్లో అంత జరిగితే అక్కడ కూడా మెగా ఫ్యామిలీ కోటి రూపాయలు డొనేషన్ ఇచ్చారు. అలాగే అల్లు అర్జున్ గారు పా పాతిక లక్షలు ఇచ్చారు. అలా గొప్ప మనసులు ఉన్న వ్యక్తులు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ముప్పై కోట్లు ఉదారంగా ఇచ్చారు. అలాగే నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ గారి మాట ఎక్కడ జవాబు, ఎందుకంటే ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి ఫోటో అండ్ చంద్రబాబు నాయుడు గారు ఫోటో కంపల్సరీ ఉండాలి. అలాగే బీజేపీ ఉంటుంది, కానీ మెయిన్ మాత్రం ప్రభుత్వ కార్యాలయాల్లో ఎట్టి బదులు ఈ రెండు ఫోటోలు ఉండాలని చెప్పారు. అలాగే ఇప్పుడు వచ్చే ప్రతి స్కీమ్లోనూ కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారి ఫోటో కానీ కంపల్సరీ ఉంటుంది. ఆ ఫోటోలు ఉండే ప్రతి స్కీమ్ వస్తుంది. అలాగే lokesh గారు కూడా అన్నదమ్ముళ్ళు ఇద్దరు కూడా కలిసి ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్కి కృషి చేస్తున్నారు.